శ్రీ గురుభ్యో నమః. శక్తిపాత దేశికేభ్యో నమః. అందరికీ శుభోదయం అండి. మనం నిన్న వీడియోలో మనసును శక్తివంతం చేసుకున్నందుకు ఇంద్రియ నిగ్రహం అవసరం అని చెప్పామండి. అలాగే మనసుని మరి మనసులో ఆలోచనలకు అనుగుణంగానే ఇంద్రియాలు పనిచేస్తుంటాయి కాబట్టి మనోనిగ్రహం ఎలా లభిస్తుంది? మనోనిగ్రహం లభించాలంటే చిత్త సంస్కారాలు శుద్ధి కావాలన్నమాట. చిత్త సంస్కారాలన్నీ మనలో ఉన్న చిత్త సంస్కారాలన్నీ మనకి వాడికి అంటే ప్రారంభ కర్మలు అన్నమాట. ప్రారంభ కర్మలన్నీ కూడా మనకి సూక్ష్మంగా అతి సూక్ష్మంగా ఈ చక్రాలను అంటే షట్చక్రాలను అంటి పెట్టుకుని ఉంటాయండి. అవి మూలాధారం నుంచి వచ్చేటటువంటి నాదం ద్వారా ఈ షట్చక్రాల్లో ఉన్నటువంటి కర్మలు, మనం అనుభవించాల్సిన కర్మలు ఏవైతే ఉన్నాయో అవి నిరంతరం బయటకు వస్తుంటాయి అన్నమాట. అంటే మన స్టోరేజ్ పాయింట్స్ ఇవన్నీ షట్చక్రాలు అనేవి మూలాధారం, స్వాధిష్టానం, మణిపురం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞ, ఇవన్నీ షట్చక్రాలు అంటారు వీటిని. ఈ షట్చక్రాల విజ్ఞానం కూడా కొంత తెలిసి ఉండాలి అన్నమాట. మూలాధార చక్రము, ఆ ప్రజ్ఞాస్థితులు ఏంటంటే మనిషి యొక్క ప్రజ్ఞాస్థితులు ఒక్కో చక్రంలో ఒక్కో రకంగా ఉంటాయి అన్నమాట. అనాహత చక్రం అంటే హృదయ కేంద్రం. అనాహత చక్రం అనే దగ్గర నుంచి పైన ఉన్నత చైతన్యానికి సంబంధించిన చక్రాలు అన్నమాట. అక్కడ విలువలు కలిగి చక్కటి జీవితం గడిపే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పైన ఉన్న మూడు చక్రాలు యాక్టివేషన్లో ఎక్కువ యాక్టివేషన్లో ఉంటాయి అన్నమాట. వాళ్ళ స్వభావం చాలా సాత్విక స్వభావం అనేది ఉంటుంది. తర్వాత ఎనర్జీ లెవెల్స్ బాగా పెరిగి ఉంటాయి అన్నమాట. బాగా అంటే కింద ఆ మూడు పై మూడు చక్రాలకు వెళ్ళాలంటే కింద ఉన్నటువంటి ప్రారంభ కర్మలు, కింద చక్రాల్లో ఉన్నటువంటి మన జన్మ జన్మల నుంచి మనం సేకరించి అనుభవించాల్సిన కర్మలు ఏవైతుందో అవి తొలగిపోవాలన్నమాట. దీనికి మనకి తేలిగ్గా ఉపయోగపడేది ఏంటంటే అందరికీ ఎవరికైనా సరే అది ఉపయోగపడుతుంది అన్నమాట. సాధనలో ఉన్న వాళ్ళకైనా, సాధనలో లేని వాళ్ళకైనా, ఎవరికైనా ఒక పద్ధతి ఒకటి ఉందండి, ప్రాసెస్. అదే ఓంకార సాధన అండి. ఓంకార సాధన అన్నమాట. ఓం అనే దానికి మనం ప్రతి ఓం అనే శబ్దాన్ని మనం పూజా విధానంలో ప్రతి మంత్రానికి ముందర ఓం అని వాడతామండి. తర్వాత మళ్ళీ మనం సాధన చేసేటప్పుడు కూడా మనకి ఒక మంత్ర సాధన చేసేటప్పుడు కూడా ఓం మంత్ర ప్రణవాన్ని చేరుస్తారు అనమాట. ప్రణవ మంత్రం అంటారు అనమాట. అంటే ఇది ఓం అనేది దానికి లిపి ఏమీ లేదండి. దాన్ని రాసేది దానికి కానీ మనం ఓం రాస్తాం తప్పితే దానికి అక్షరాల కలయిక ఏమి లేదు. ఎందుకంటే మనకి ఉన్నటువంటి అక్షరాలు ఉన్నాయి కదా, అచ్చులు హల్లులు అవన్నీ. ఇదంటే ఒక సపరేట్ అనమాట. ఇది ప్రొనౌన్సియేషన్ అనేది ఒక సపరేట్, స్వతంత్రంగా ఉంటుంది అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు మామూలుగా అక్షరాలు పలకాలంటే మనకి కంఠం ద్వారా, నాలుక ద్వారా, పళ్ళ ద్వారా అట్లా దంచాలని చెప్పేసి, తర్వాత మనం పళ్ళతోటి పలికేదాన్ని, తర్వాత గొంతు ద్వారా పలికే కొన్ని ఉంటాయి. అట్లా రకరకాల సహకారం తీసుకొని మన శబ్దాలు బయటకు వస్తాయి అన్నమాట. కానీ ఓంకారంలో అటువంటి మనకి సపోర్ట్ ఏం అవసరం లేకుండానే ఆఖరికి మూగవాడు కూడా పలకొచ్చు అన్నమాట. మాటలు రానటువంటి వ్యక్తి కూడా ఆ సృష్టిలో ఈ అకార ఉకార మకారాలు ఉంటాయి ఓంకారంలో. కాబట్టి ప్రతి శబ్దం కూడా దీని నుంచి వచ్చింది, ఓంకారం నుంచి వచ్చింది అనమాట. కాబట్టి ప్రతి శబ్దాలు అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే దానికి మూలం ఏంటంటే అకార ఉకార మకారాలు అనమాట. కాబట్టి ఇక ఒక ప్రతి ఒక్క మాటలు రానటువంటి మూగ వ్యక్తులు అయినా సరే, పిల్లలు అయినా సరే, ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఎట్లా అంటే వాళ్ళు ఆ ఊ అన్నట్టు, మామూలు పిల్లలు కూడా, చిన్న పుట్టిన పిల్లలు కూడా ఊ అంటుంటారు, ఆ అంటుంటారు, అట్లా మాటలు రానప్పుడు అనమాట. అంటే ఏంటి ఈ శబ్దం, దీనికి శబ్దాలతో పని లేదండి, శబ్ద మాతృకతో సంబంధం లేదు. ఇది పరబ్రహ్మ స్వరూపం. ఓం అంటే పరబ్రహ్మ స్వరూపం అనమాట ఓంకారం. కాబట్టి దీన్ని ఉచ్చరిస్తే ఏమవుతుందంటే మనకి చాలా మన షట్చక్రాలన్నీ క్లీన్ అవుతాయండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఉచ్చారణ అనేది ఒక్కొక్కరు ఒక రకంగా చెబుతారు. అయితే మీరు యూట్యూబ్లో కానీ వాటిలో కానీ చూస్తే మీకు కొన్ని వేల వీడియోలు ఉన్నాయి, ఎంతో రీసెర్చ్ జరిగింది ఓంకారం మీద. ఫారినర్స్ కూడా చాలా రీసెర్చ్ చేసేసి థీసిస్ అన్నీ పెట్టారు అనమాట. చాలా ఒక్కొక్కడు ఒక రకంగా వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ ఒక్కొక్కడు ఒక రకంగా చేశాడు. కానీ యథార్థంగా ఏంటంటే ఈ ఓంకారం అనేది ఇది 4 మాత్రల కాలాలుగా, 4 మాత్రల కాలం అంటే 4 సెకండ్ల కాలంలోనే ఈ ఓంకారాన్ని ఉచ్చరించాలండి. అంటే అది అకారం ఉచ్చరించినప్పుడు జరుగుతుంది. అకారం అంటే అకారం స్టార్టింగ్ పాయింట్ మూలాధారం నుంచి స్వాధిష్టానం వరకు అదొక పార్ట్ అనమాట. అది అకారంతో అది యాక్టివేషన్లోకి వస్తుంది అనమాట. తర్వాత మణిపూరం వరకు ఈ 3 చక్రాలు అకార సాధన వల్ల మీకు యాక్టివేషన్లోకి వస్తుంది. అంటే ఆ కర్మలు క్షాళన అనేది అక్కడ దిగువ స్థాయిలో ఉన్న చక్రాల్లో ఉన్న కర్మల క్షాళన అనేది అకారం అనేటువంటి సిలబల్ వల్ల, అదే ఆ అకార ఉచ్చారణ వల్ల జరుగుతుంది అన్నమాట. అట్లాగే ఉకారం, ఉకారం అంటే హృదయస్థానం అంటే ఊ అన్నప్పుడు హృదయస్థానం యాక్టివేషన్లోకి వస్తుంది. మకారం అట్లాగే మకారం విశుద్ధానికి ఆజ్ఞ చక్రానికి సంబంధించింది అనమాట. మకార సాధన అంటుంటాం కదా, ఓం అంటున్నప్పుడు అది దీర్ఘంగా, అది దీర్ఘంగా అంటే అది దీర్ఘం అనుకోవచ్చు. అది మనకు ఓంకార సాధనలో మొదటి రెండు కూడా ఇది అకారము ఉకారం అనేది ఉకారం మకారం 4 మాత్రల కాలంలో 4 సెకండ్ల కాలంలో ఉచ్చరించి ఆ దీర్ఘం అనేది ఎంతసేపు అయినా చేసుకోవచ్చు అండి. మన లోపల ఉన్న గాలి అంత మొత్తం వదిలేంత వరకు కూడా ఆ దీర్ఘం చేసుకోవచ్చు అనమాట. అంటే ఇందులో కూడా అకారం ఒక మాత్ర కాలం, ఉకారం 3 మాత్రల కాలం, తర్వాత ఉకారం అకారాలకు 3 మాత్రల కాలం అనమాట. 4 మాత్రలు మించి ఉండకూడదండి. అంటే 4 సెకండ్ల మించి ఓంకారం ఈ 3-4 సెకండ్ల పలకాలన్నమాట. కాబట్టి ఇటువంటి ఈ సాధనా విధానాలు ఇది గురువు ద్వారా తెలుసుకొని చేయాలి. చాలామంది ఏంటంటే యూట్యూబ్లో చేసే విధానాలు చెబుతున్నారు. అదేంటంటే ఒక్కొక్క శరీరానికి ఇప్పుడు సపోజ్ మనకి షుగర్ ఎక్కువగా ఉన్న షుగర్, బీపీ అటువంటి ఉన్నాయనుకోండి, అకార సాధన చేస్తే అవి కంట్రోల్ అవుతాయి. అంటే వ్యక్తుల్లో రకరకాల రుగ్మతలు ఉంటాయి. అట్లాగే అంటే ఒక రకం వైబ్రేషన్ వస్తుంది ఇక్కడ విశుద్ధి చక్రంలోను, తర్వాత ఆజ్ఞా చక్రంలో వైబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి అనమాట అంటున్నప్పుడు అనమాట. అంటే this is like Bhramari ప్రాణాయామం లాగా అనమాట. కాబట్టి ఈ సాధన చేసేటప్పుడు ఏమవుతుందంటే మీకు థైరాయిడ్ సమస్యలు ఎటువంటివన్నీ వెళ్ళిపోతాయి పక్కకి. తర్వాత ఆజ్ఞా చక్రంలో కాన్సన్ట్రేషన్ లెవెల్, తలకాయ నొప్పులు అటువంటివి కూడా తగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ మూడింటిని ఫస్ట్ ఏంటంటే ఈ మూడింటిని కలిపి చేసే ముందర మనం విడివిడిగా చేయాలండి సాధన. విడివిడిగా అకార సాధన చేయాలన్నమాట. అకారం ఒకటే పలుకుట, తర్వాత ఊ అనేది సాధన చేయాలన్నమాట. తర్వాత అటు ఇటు సెట్ అవుతాయి, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సెట్ అవుతాయి అన్నమాట. తర్వాత ఇట్లాగే అనగలిగిన సోర్ కానొచ్చు అని చెప్పేసి అనమాట. అట్లాగే ఆకార సాధన కూడా మనకి అట్లా సాధన ఫస్ట్ ఆ సాధన చేయాలన్నమాట. తర్వాత ఆకారం ఉకారం ఊ, తర్వాత మూడింటిని కలిపి చేసేటువంటి సాధన అనేది ఓంకార సాధన, ఓంకారం అన్నమాట. అది కూడా అది దానికి వెళ్ళి మనం చక్కగా మనం చక్రశుద్ధి చేసుకోవచ్చు అండి. తర్వాత మనలో ఉన్నటువంటి శారీరక అనారోగ్యాలు ఏమన్నా కూడా అన్ని ఈ ఓంకార మంత్రం వల్ల తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి చేసే విధానం తెలుసుకొని చేయాలన్నమాట. అది మామూలుగా మనం ఎట్లా పడితే అట్లా యూట్యూబ్లు చూసి అటు చూసి ఇటు చూసి చేయకూడదండి. ఇది ప్రణవ మంత్రం అంటారు దీన్ని. దీని నుంచే శబ్దం అంటే మనం యూనివర్స్లో కూడా ఈ ఓంకార ద్వారా విశ్వం మొత్తం ఏర్పడిందని చెప్పి అంటారు అనమాట. మన శరీర నిర్మాణం కూడా ఈ ఓంకారం మూలాధారం ఉన్నటువంటి ఈ అనాహతనాథం ఏదైతే ఉందో అనాహతనాథ ఓంకారం అనమాట. దాన్ని ఓంకారం అంటారు అనమాట. హృదయంలో నిరంతరం అది అది ధ్వనిస్తూనే ఉంటుంది అన్నమాట ఓంకారం అనాహతనాథం కింద. అది ఉన్నంతకాలమే మనకి జీవం ఉంటుందన్నమాట.
ప్రతి జీవిలో జీవనం అనేది కొనసాగిస్తుంటాడు అన్నమాట. కాబట్టి ఈ ఓంకార సాధన అనేది, ప్రణవ మంత్రం అనేది మీకు సాధనలో చాలా ఉపయోగపడుతుంది. అది ఒక్కసారి మీకు పర్ఫెక్షన్ వచ్చిన తర్వాత మీకు ఎవరికి వాళ్ళు మీకు అకార ఉకార మకారాలు మీరు ముందర అవి ప్రాక్టీస్ చేయండి. విడివిడిగా విడివిడిగా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఓంకారం ఎలా ఉచ్చరించాలి అనేది నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో చాలా ముఖ్యమైన విషయాలు, కుండల సిద్ధ మహాయోగ సాధకులకు పనికొచ్చే విషయాలు అనేకం అప్పుడప్పుడు వీడియోల రూపంలో వస్తుంటాయి. కాబట్టి మీ అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి. కాబట్టి ఇందులో మీకు ఉపయోగపడుతుంది. ఇవన్నీ అందరికీ ఉపయోగపడే విషయాలు ఇందులోకి వస్తాయి. కాబట్టి ఈ సిద్ధ మహాయోగ సాధనని మీరు అందరూ చక్కగా అందులో విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు స్వస్తి.